జయ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఇది హారంబో నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష మన ఒక జాతకం అనేది ఉంటుంది ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసులు వారికి కొన్ని రకాలుగా ఉంటుంది అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి రెండోది మన చాకచక్యం మన తత్ఫలితాలు మనం చేసేటువంటి పనులు దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు ఒదురం బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు ఎందుకంటే బాగుంది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదన్నమాట అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎదురుతలైనా ఏదైనా విఘ్నాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అందరికి కూడా సుసైన్కార్నిగా ఉంది అందరికి కూడా బహువిధంగానే ఉంది అందరికి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎప్పుడైనా మనకు ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపు దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది అప్పటికి జూన్ జూలై ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని అలానే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో శీతాకాలం వస్తుంది తర్వాత ఎండ్లకాలం వస్తుంది ఇది కామన్గా మనకి కాలాలనేది తెలుస్తూ ఉంటుంది దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు ఏం దొరకవు మనకి వాంటెడ్ ఏముంది అవి మనం ఎండ్ల కాలంలోనే సమకూర్చుకోవాలి అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ప్రిడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు మనలో ఏమైనా సాధించాలా సంపాదించాలా ఇంతవరకు సరిపోతుందా ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది మనం చూడండి పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి మా పాప మంచి పొజిషన్గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి ఇలాంటి అల్లుడు రావాలి ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి కొత్త నడవడికి ఏంటి కొత్త వరవడి ఏంటి మనం ఏం సాధించాం ఈ సంవత్సరంలో ఏం సాధించాం నెక్స్ట్ ఇయ్ ఏం సాధించబోతున్నాం అన్న దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టేది కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాసుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి వీటి యొక్క స్థితిగతులు ఏంటి మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం ద్వాదశ రాసుల్లో ఒకటి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా వారి యొక్క స్థితిగతులు మనం చూసినట్టయితే గ్రహస్థితి వారికి కొంతమేర అనుకూలంగానే ఉంటుంది అని చెప్పచ్చు గ్రహస్థితి కన్నా మనం చేసుకునేటువంటి నమ్మకంతో మనం చేసేటువంటి క్రయ ప్రక్రియల్లోనే ఎక్కువ అదృష్టం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడాను దాంట్లో ఒకటి వృషభ రాశి వృషభ రాశి స్వతహాగా వీరిని అందరినీ కలుపుకోపోయేటువంటి తత్వం వీరిలో కక్ష కుతంత్రం దురాశ ఇవన్నీ కూడా లేనటువంటి తత్వం అందరు కూడా బాగుండాలి అనేటువంటి తత్వంతో ముందుకు కొనసాగుతూ ఉంటారు వీరు చేసేటువంటి పనిలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి ఆ ఒక అదృష్టం కూడా అందరికీ రావాలి అనేటువంటి దానిలో ఆ నినాదంలోనే ఉంటారు వృషభ వారు కాబట్టి వృషభ ఎక్కడ ఎక్కడుంటే అక్కడ ఇండస్ట్రీలు కావచ్చు కొన్ని రకాల సంస్థలు కావచ్చు ఆఫీసులు కావచ్చు ఐటీ కంపెనీలు కావచ్చు వ్యవస్థలు కావచ్చు ఏ రంగం అయినా సరే అది దిగ్విజయంగా దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది ఎందుకంటే వారు దురాశిగా నాకే కావాలని ఉండరు కాబట్టి కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వీరికి కూడా శత్రు భయం అనేది ఏర్పడుతుంది ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మంచి అనేది ఎవరికి అవసరం లేదు కదా ఎవరి స్వార్థం కోసం వారు ఉంటారు ఎందుకంటే డబ్బు ఒకటే కాదు స్వార్థం అంటే ఎదుటి వారికి పేరు ప్రఖ్రియత కూడా వస్తుంది అంటే కూడా ఓర్చుకోలేని తత్వం కాబట్టి దానితో వృషభ రాశి వారు కూడా దాని కోవాల చెందినవారే వీరు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు మంచి పనులు కావచ్చు మంచి వ్యవహార పూరితమైనటువంటి విషయాలు కావచ్చు ఇలాంటి విషయాలు చేయటంతో ఎదుటి వారు అందరికీ నచ్చుతుంది అనేది కాదు అది కూడా వృషభ రాశి వారు గమనించుకోవాలి ఈ గమనించుకొని ముందుకు వెళితేనే వారు అనుకున్నటువంటి గోల్కి రీచ్ అవుతారు లేదు అంటే మనస్తాపానికి గురి చెందుతారు కాబట్టి ఇలాగా మీరు గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి దానితో పాటు వృషభ రాశి వారికి జానవరి నుంచి ఏప్రిల్ మే వరకు కూడా అన్ని రకాల ఇబ్బందులకి కొంతమేర గురి అవుతారని ఉంటుంది అందులోనూ ప్రయాణం చేసేటప్పుడు కొంతమేర ఆచి చూసి ప్రయాణం చేయాలి ఎదుటివారితో వారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచి చూసి మాట్లాడాలి ఎందుకంటే అంతా మనవారే కదా అని మాట్లాడేటువంటి స్వభావం మంచిదే కానీ దాని వలన మిమ్మల్ని ఎక్కడో దగ్గర విరికించాలి అని కూడా చూసేటువంటిది లేదు అని చెప్పలేరు కాబట్టి నేను మీ యొక్క జాతక పరిశీలన బట్టి యోగించేది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉంటుంది అనేది చిన్న పరిత్రం అంటే చిన్నపాటి ప్రక్రియ మాత్రమే నేను చెప్తూ ఉన్నాం ఇంకా వివరంగా కావాలి అంటే కనుక ఎక్కడైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారిని సంప్రదించండి ఎలా ఉండబోతుంది సంవత్సరం మొత్తం అనే దాని గురించి అయితే జస్ట్ క్లారిటీగా అయితే నేను ఇస్తున్నాను అయితే ఈ వృషభ రాశి వారికి అదృష్ట శాస్త్రు పెళ్ళి కూడా అవ్వచ్చుడు కాకపోతే ఇది అదృష్టం ఏంటండి పెళ్ళి అయితేను మీకున్నటువంటి ఆ ఫ్రీడమ్ పోతుంది కదా అనుకోవచ్చు పెళ్ళి అయితే బాధ్యత అనేది ఏర్పడుతుంది కాబట్టి పెళ్ళి కూడా అయ్యేటువంటి ఆలోచన ఏర్పడుతుంది కాకపోతే పెళ్ళి అనేది మీకు ఫిబ్రవరి మార్చి లోపు కనుక అన్ఎక్స్పెక్ట్గా పెళ్ళి అవుతుంది కాకపోతే ఒకటోసారి పెళ్ళిది మాత్రమే నేను చెప్తాను రెండోది లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతాయి ఇది ఒకటైతే అదృష్టం వృషభ రాశి వారికి లవ్ మ్యారేజ్ కూడా అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే సక్సెస్ అవుతుంది ఇది ఒకటి కాకుండా మీరు అనుకున్నటువంటి గోల్స్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆ కోరికలు తీర్చుకునే విధంగా ఉండాలి అనుకుంటే కనుక ఏప్రిల్ మాసం లోపు కనుక మీరు ఎక్కడైనా సరే నది వాగు ఏడు సెలయేరు కోనేరు బ్రహ్మగుండం సముద్రం లాంటి ఏరియాల్లో ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిల్లో కనుక స్నానం ఆచరించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి తత్వం ఏర్పడుతుంది స్నానం చేయమన్నారు కదా గురువుగారు అని చెప్పేసి అని మునిగి అలానే ఉండకండి స్నానం చేయాలంటే స్నానం మాత్రమే చేయాలి కానీ పిక్నిక్ గానో ఎఫ్ఐర్సిని పట్టుకుని వెళ్ళటం వల్ల అంటే చేయకూడదు పవిత్ర స్నానాలు అంటారు వాటిని పవిత్ర స్నానాలు ఆచరించండి దానివల్లనే మీకు మంచి జరుగుతుంది కాబట్టి అలానే ఎవరికైనా సరే గృహయోగం గృహశోభ కావాలి అనుకున్న వారికి కూడా మే మాసం లోపు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ లోపు కల్లా ఖచ్చితంగా మీకు గృహ యోగం అయితే ఉంటుంది వాహన యోగం కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఎక్కడైనా పూర్వీకుల ఆస్తి కూడా మీకు వచ్చేలా అవకాశాలు ఉన్నాయి రెండు వేల ఇరవై సంవత్సరంలో అలానే మీకు శత్రుభయం కూడా ఎక్కువగానే ఉంది మీరంటే పడని వాళ్ళు పడేటువంటి వాళ్ళు మీ పక్కన ఉండేవారు కూడా మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి మనము చివరిలో చెప్పినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ఒక పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టేది కనుక దానివల్ల మీకు శత్రుభయం శత్రు పేట కూడా కొంచెం తొరిగేలా ఉంటుంది మీ మీద మీకు తెలియనటువంటి శత్రువులు తెలిసినటువంటి శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే బాధతోనూ అందరితోనూ ఆందోళనతో కూడా మీకు చెడు క్రయలు ఏవైతే ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ లాంటి క్రియలు చేసి మిమ్మల్ని అష్టదిబ్బంధన చేయాలని చెప్పే ఆలోచనలో ఉన్నారు కాబట్టి కొంతమేర జాగ్రత్త వహించుకొని ఉండాల్సి వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా మీకు ఏర్పడుతున్నాయి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి ఒక కోరిక ఖచ్చితంగా నెరవేరేలా ఉంటుంది అక్టోబర్ లోపు రెండు వేల ఇరవై ఏళ్ళ సంవత్సరం అక్టోబర్ లోపైతే కనుక మీరు అనుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది కాబట్టి దానికి నిమిత్తంగా దానికోసం పోరాడి వెంటాడి సాధించుకునే దానికి ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలి ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని రెండు వేల ఇరవై సంవత్సరంలో అందరితో పాటు మీరు కూడా అదృష్టవంతుల అవకాశాలు ఏర్పరచుకునేటువంటి దాంట్లో మీరు కూడా ఒకరిగా ఉంటారు కాబట్టి ఈ విధమైన పరిహారం మీకోసం మనకి ఈ రాశి వారు కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ స్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిబ్బందంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి రేకులు అంటే మనకి ఇళ్లపై నేసుకున్నటువంటి రేకులు కాదు గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం ఇష్టదైవం మీ వంశపారపరంగా వచ్చేటువంటి అమ్మవారు మీరు పూజించేటువంటి అమ్మవారు మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి ఆవిడ గ్రామ దేవత కావచ్చు పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు ఇష్టసఖ్య అమ్మవారైనా కావచ్చు ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి పక్షానికి ఒక్కసారి లేదంటే మూడు మాసాలకు ఒక్కసారైనా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసిపెట్టుకోండి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఏది ఈ రాశి వారికి అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ద్వాదశ రాసులు వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది ఖచ్చితంగా లక్ష రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం ఇది చేసి అదృష్టమంతులు అవ్వచ్చు చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది పన్నీరు ఆవు పంచకం దాంట్లోనే కొంచెం గంధము దానిలోనే కొంచెం పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది పాది మొత్తం కూడా చల్లాలి మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి ఇది వారానికి ఒకసారి పక్షానికొకసారి మాసానికొకసారని ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి నరఘోష నరభయం అలానే శత్రుభయం శత్రుపీడ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు డబ్బులు ఇచ్చి రాకపోవటం ముందుకు వెదకలేకపోవటం ఎంత పని చేసినా ముందుకు అష్ట అష్టదిబ్బందులు ఉండటం అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం రంది ఆలోచన ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓడ్చుకోలేని తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము అన్ని గ్రహాలు బాగున్నాయి జాతకం బాగుంది అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృశ్యవంతులు అవకాశాలు మెండుగా ఉన్నాయి ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి కూడా చేసుకోవచ్చు అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికడు తెల్ల ఆవాలు ఒక చిటికడు అలానే లవంగాలు ఒక ఏడు గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి పసుపు ఒక చిటికడు ఇది పరిహారం వినండి ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా నిలువుగా నాలుగు పక్షాలుగా కోయాలి అది నిమ్మకాయలో సగ భాగమే కోయాలి ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి రెండు చొప్పున ఒక బద్దకి మూడు చొప్పున గుచ్చాలి అప్పుడు మనకి తొమ్మిది లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది దాంట్లో పసుపు పోయాలి ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు దాంట్లో తెల్లావాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి అది మళ్ళీ కట్టేసారు నల్లధారం కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ చేతబడి ఇప్నాడిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బాగలముక్కి భానుమతి యక్షిణి మోహిని ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుబగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూత ఏడుసార్లు తల దగ్గర నుంచి కాలి ఏడు సార్లు దిగదాచుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇక్కడ పవిత్ర స్థలాల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విజ్ఞాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు మీ పక్కనే ఉండేండి ఎండిపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై అరవై సంవత్సరంలో ఏ విజ్ఞాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతులు అవ్వచ్చు